మన సిరిసిల్ల జిల్లాకి డ్రగ్స్ ఫ్రీ చేయడానికి, మన యువకుడు చే దారికి పోయిన వాళ్ళకి ఒక దారి చూపించడాని కోసం మనం ఒక కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్ దానిలో ఒక జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నాము. ఈ Megha Job Mela థర్టీన్త్ జూన్కి కళ్యాణ్ లక్ష్మి హాల్, సిరిసిల్ల టౌన్లో ఇది అరేంజ్ చేస్తాము. సుమారు సిక్స్టీ కంపెనీస్ వస్తుంది, థౌజండ్ వరకు వేకెన్సీస్ ఉన్నాయి. ఆ హైదరాబాద్, వరంగల్, కరీంనగర్, ఇంకా చుట్టుపక్కల పట్టణాల వాళ్ళు జాబ్స్ వాళ్ళు ఇప్పిస్తారు. మీరు అందరు యువకుడు ఈ జాబ్ మేళాకి ఉపయోగించాలి నేను కోరుకుంటున్నాను. Thank you.